Welcome to MANVITH CARZS. ఈరోజు చూస్తున్న వెహికల్ వచ్చేసి మనకు Hyundai i ten ఆటోమేటిక్ vehicle అండి. Hyundai i ten petrol one point two engine Magna automatic vehicle, రెండు వేల తొమ్మిది ట్వెల్త్ మంత్ మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పది ఐదో నెల రిజిస్ట్రేషన్. అలాగే వెహికల్ కూడా ఫిట్నెస్ రెన్యువల్ చేయించడం జరిగింది. రెండు వేల ముప్పై జనవరి వరకు ఉందండి. రెండు వేల ముప్పై జనవరి వరకు ఉంది వ్యాలిడిటీ. వెహికల్కి బంపర్ టు బంపర్ అసలు ఏది కూడా చేంజ్ కాలే, కంప్లీట్ నీట్ వెహికల్ అండి. జస్ట్ ముప్పై తొమ్మిది వేల కిలోమీటర్లు, కేవలం ముప్పై తొమ్మిది వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఒకసారి మీకు చూపిస్తాను. ఇంటీరియర్ చూడండి, చాలా నీట్గా మెయింటైన్ చేశారు కస్టమరు. ఫోర్ పవర్ విండోస్, ముప్పై తొమ్మిది వేల ఒక వంద నలభై రెండు కిలోమీటర్లు అంతే. జెన్యూన్ రీడింగ్ అండి, single owner, showroom track reading, auto gear vehicle. ఎలాంటి డోర్స్ కానీ బానట్ బంపర్ ఏది కూడా చేంజ్ చేయాలి. Complete showroom track vehicle, auto shift vehicle అండి. ఎలాంటి ఆయిల్ లీకేజ్లు ఏవి లేదు, కంప్లీట్ నీట్ కండిషన్ ఉంది వెహికల్. వచ్చి చెక్ చేసుకోవచ్చు, మెకానిక్తో చెక్ చేసుకున్నా ఓకే, డైరెక్ట్ షోరూంలో వెళ్ళి ఆర్సీ పెడతాను మీకు, చెక్ చేయించుకోండి. చాలా నీట్గా ఉంది, మీకు నాయిసే లేదు ఇంజన్లో, చాలా నీట్గా ఉంది. మళ్ళీ ఒకసారి చెప్తున్నా, రెండు వేల తొమ్మిది మోడలు, పది రిజిస్ట్రేషన్. అలాగే వెహికల్ యొక్క లైఫ్ టైం రెండు వేల ముప్పై వరకు ఉంది. First time renewal five years అయిపోయింది, రెండు వేల ముప్పై జనవరి వరకు ఉంది వ్యాలిడిటీ. వెహికల్ లొకేషన్ అల్వాల్ లొకేషన్లో ఉంది. వెహికల్ యొక్క ప్రైస్ చూసుకున్నట్టయితే రెండు లక్షల యాభై వేలు చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియేషన్ కూడా ఉంది. రండి వెహికల్ చూసుకోండి. వెహికల్లో మాత్రం జీరో ఇష్యూస్ అండి, వెహికల్లో ఎలాంటి ఇష్యూస్ లేవు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, triple eight six three double five double five seven. అలాగే ఇంకో number eight one eight six eight one four three four three. Interest ఉన్న వాళ్ళు కాల్ చేయండి, పింగ్ చేయండి. వాట్సాప్లో హ్యాండ్ పెట్టి ఫొటోస్ కావాలన్న ఫొటోస్, వీడియోస్, టోటల్ డీటెయిల్స్ పంపిస్తానండి. Thank you.